హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందటికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మరిన్ని మరిన్ని మంచి వీడియోలు తీయడానికైతే నాకు ఒక ఎనర్జీ లాగా ఉంటుంది. ఇది ప్రతిసారి చెప్తూనే ఉన్నా, మీరు ప్రతిసారి మరి ఎంకరేజ్మెంట్ కొంచెం కొంచెం పెంచండి, పెంచుతూనే ఉండండి. ఇవాళ నేను ఒక విషయం చెప్తున్నా, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఎవరు మీరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో 100% వాళ్ళు అయ్యిర్రు. వాళ్ళ గురించి చెప్తే మరి లైక్లు అయితే మోగుతాయి అనుకుంటున్నా, మరి మోగాల్సిందే కదా. చెప్తా చలో. Ramya Moksha Bigg Boss season 9 wild card ఎంట్రీలో రమ్య మోక్ష, అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య మోక్ష చాలామందికి తెలిసిన వ్యక్తే. ఎందుకంటే బయట ఎంత హల్చల్ చేసిందో, ఎలాంటి ఇష్యూస్ జరిగినో ఏందో అనేది ప్రతి ఒక్కరికి, నాకు తక్కువ తెలిసినా మీకు ఎక్కువ తెలుసు. మీలో ఎంతోమంది ఉన్నారు పికిల్స్ తిని చాలా ఏమంటారు వైరల్ అయిపోయిన వాళ్ళు, వైరల్ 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 మాటలతోని ఇబ్బందులు పడ్డోళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారని అనుకుంటున్నా నేను. అయితే ఇక్కడ ఏమైందంటే అక్క ఏమని చెప్పిందంటే, ఫస్ట్ అక్క అక్క అని ఎందుకు ప్రతిసారి అంటున్నావు, నీకన్నా చిన్నది కదా. నాకన్నా చిన్నదో పెద్దదో నాకు తెలియదు, కానీ నేను అనడానికి రీజన్ ఒకటే, పెద్ద పెద్ద మాటలు మన ఏజ్కి తగ్గట్టు కాకుండా కొంచెం ఎక్కువ వస్తున్నాయి కదా నాకు, ఆ విధంగా నేను అక్క అక్క అనాల్సి వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. రమ్య మోక్ష అనుకుందాం, మీకు కంఫర్ట్ నాకు కంఫర్ట్ అయితే రమ్య మోక్ష అందాం, సరేనా? అయితే ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చిందంటే, వైల్డ్ కార్డ్ ఎంట్రీలో అమ్మగారు ఎంట్రీ ఇచ్చిర్రు, అది మనకు అందరికీ తెలుసు. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చినప్పుడు రమ్య మోక్ష ఏం చెప్పింది అని అంటే, నేను బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు ఇట్లాంటి పెట్టుకోవడానికి బిగ్ బాస్ హౌస్కి రాలేదు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను వాళ్ళ మాస్క్ తొలగించే ప్రయత్నంలో ఉంటా, ఇక్కడ ఎవ్వరు నాకు ఇంట్రెస్ట్ లేరు, ఎవ్వరు నాకు నచ్చలేదు అని అయితే ఒకటి చెప్పింది. అది అందరం చూసినాం కదా. అయితే తను హౌస్లోకి వచ్చినాక నిజంగానే చాలా అంటే చాలా మాటలు వదిలింది, చాలా వీడియోలు చూసినాము. ఒక్కొక్క వీడియోలలో ఒక్కొక్కరిని ఎట్లా ఉద్దేశించి మాట్లాడింది అనేది ప్రతి ఒక్కటి, మన కళ్యాణ్ విషయంలో అమ్మాయిల పిచ్చోడు అని, చెంప వలగొడతా అని, ఇట్లాంటి మాటలన్నీ మనం చూసినాం కదా. రమ్య మన తనుజ విషయంలో అబ్బాయిలకు ఎక్కువ లీనియన్స్ ఇచ్చింది, అందుకే చేయి వేశాడు అని చెప్పి మాట్లాడింది, అది కూడా చూసినాం కదా. మన పవను అండ్ రీతు విషయంలో పుల్లలు పెట్టింది, అవి చూసినాం. ఇవన్నీ చూసినాం. ఇవంతా ఓకే. ఇవన్నీ మాట్లాడి కూడా చిన్న చిన్న ఒక అరే నేను నిజంగా రాంగ్ మాట్లాడానే, తప్పుగా మాట్లాడానే అన్న గిల్ట్ ఫీల్ కూడా లేకుండా తను ఓవర్ రియాక్ట్ అంటే ఇంకా నేను చేసిందే కరెక్టు అన్న విషయంలో కొంచెం ఉండడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు.
ఇంకొకటి ఏంటంటే ఆది వచ్చినప్పుడు హైపరాది వచ్చిండు కదా, హైపరాది వచ్చి ఇట్లా నువ్వు ఇట్లా మార్చుకోవాలి, నువ్వు పవన్కి రీతుకు మధ్యలో ఇట్లా చెప్తున్నావు, ఇట్లాంటివి అన్నీ కొంచెం మార్చుకోవాలి అది ఇది అని చెప్తే నాకు అనిపించింది చెప్పా అని చెప్పి ఓకే thank you ఇట్లా సేమ్ ఇదే ఎక్స్ప్రెషన్. ఇన్ కేస్ మీకు డౌట్ ఉంటే లాస్ట్ సండే ఎపిసోడ్ ఒకసారి చూసుకొని ఓకే thank you ఇట్లాంటి ఎక్స్ప్రెషన్ లేదా ఉందా మీరు చెక్ చేసుకోండి. అట్లాంటి ఎక్స్ప్రెషన్స్ అంటే ఒక వ్యక్తి సండే ఫండే ఎపిసోడ్లా, దీపావళి ఎపిసోడ్లా ఒక మనిషి వచ్చి ఆయన తన ఒపీనియన్స్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఏదైతే జరుగుతుందో అవన్నీ వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్స్ మీదనే మాట్లాడమని ఇస్తారు. ఇచ్చి మాట్లాడమన్నప్పుడు ఆ పాయింట్స్ మీద మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఆ మాటలకు రెస్పెక్ట్ ఇవ్వకున్నా సరే ఆ మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాల్సింది. కొంచెం ఎక్స్పెక్ట్ చేసినాం నీ దగ్గర నుంచి నువ్వు అంటే బయట చెప్పిన విధానం. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళే ముందు ఎట్లా చెప్పింది, ఏం చెప్పింది అని అంటే, నేను చిట్టి పికిల్స్ విషయంలో అలాగే చిట్టి పికిల్స్ విషయంలో చాలా రాంగ్ అయిపోయినా. మా డాడీ చనిపోవడము, అందులోనే మా అక్క ఇట్లా జనాలను తిట్టేయడము, ఇవన్నిటి వల్ల మేము రాంగ్ పోర్ట్రే అయిపోయినాం జనాలకు. మేము ఇది కాదు, మేము ఇట్లాంటి వాళ్ళం కాదు, మేము ఎట్లా ఉంటాం అనేది మేము ప్రజలకి మేము పాజిటివ్, ఇప్పటికీ నెగిటివే మేము తెలిసినాము, వీళ్ళకి మేము పాజిటివ్గా కూడా తెలవాలి. పాజిటివ్గా మేము తెలియనీకే మేము బిగ్ బాస్ హౌస్కి వస్తున్నాం. మేమంటే ఏంది, ఓహో వీళ్ళు ఇదియా, వీళ్ళ క్యారెక్టర్ ఇదా అని తెలవడానికే నేను బిగ్ బాస్ హౌస్కి వస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది కదా. అంతవరకు బాగుంది. కానీ చెప్పింది ఎక్కడ పాటించింది అన్నది పాయింట్. ఎక్కడ కనిపించింది, ఏ గేమ్లో కరెక్ట్గా కనిపించింది? సోడాలు తాగిన టాస్క్లో తుఫిస్ అయిపోయింది. తర్వాత ఇంకేం గేమ్ గట్టిగా ఆడిందబ్బా చెప్పుకోవడానికి కూడా పెద్దగా ఏం గేమ్ లేవు. నామినేషన్స్ అంటే చెప్తా ఇనుండ్రి. ఫస్ట్ వీక్ నామినేషన్స్లో తనకు ఈ రిలేషన్షిప్ వీటి మీద అని చెప్పి నామినేషన్స్ వేసింది. సెకండ్ వచ్చేసరికి ఫస్ట్ తను వచ్చిన ఎంట్రీ నామినేషన్ వేరు, మొన్న నామినేషన్స్లో హైలైట్ తనుజ మీద మాట్లాడిన మాటలు అవి మాటలు కాదు తూటాల్లాగా అనిపించినాయి నాకు. అంత మైండ్, అంత మనిషిని, ఒక మనిషిని అంత పెట్టుకుంటారా, మనసులో అంత పెట్టుకొని అంత బయటకు తీస్తారా, మనిషి గురించి అలా మాట్లాడతారా అని చెప్పి అనిపించింది. తను సపోర్ట్ తీసుకుందో తీసుకోలేదో, తన రిలేషన్షిప్స్ తన అన్నీ తన పర్సనల్, తను బాండింగ్స్ పెంచుకుందో లేకపోతే ఏం పెంచుకుందో అవన్నీ తన పర్సనల్. ఇక్కడ ఒకటి చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో బాండింగ్స్ కంపల్సరీ కొంచెం అవసరం నాకు తెలిసిన మటుకు. ఎందుకు అనంటే బాండింగ్స్ లేకుండా, ఎమోషన్స్ లేకుండా మనిషి ఎంతకాలం ఒక్కడు ఒంటరిగా ఉండగలడు?
నన్ను అడిగితే ఎన్ని రోజులు ఉండగలడు ఒంటరిగా? ఇప్పుడు ఫ్యామిలీని వదిలిపెట్టి వస్తారు. తను ఏం చేసుకుంది అక్కడ? ఒక నాన్నని చూసుకుంది అంతే. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ నాన్న ఎట్లా కేరింగ్గా చూస్తాడో అట్లాంటి ఒక నాన్నని చూసుకుంది. అట్లా ఆ బాండింగ్లోనే ఎక్కువ ఉండిపోయింది. తనలో తప్పేముంది? వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడిర్రు. మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు నాన్న అన్న ఒక ఫీల్ మనకు గుడ్ వైబ్స్ అనిపించింది, బాగుంది, అరే నాన్న కూతురు బంధం మంచిగా ఉందిరా అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ ఎక్కడ బ్యాడ్గా అనిపించలేదు తనుజ ఎన్ని రోజుల నుంచి. మరి తినొచ్చి ఎట్లా చేసిందంటే మొత్తం బ్యాడ్ పోర్ట్రే చేసింది. ఆయన సరిగా గేమ్ భరణి గారు ఆడకపోవడం వల్ల వెళ్ళిపోయిన ఒక గ్రిప్ను పట్టుకొని నీ వల్లే వెళ్ళిపోయారు, నీ వల్లే వెళ్ళిపోయారు అంటూ తనుజాని కొంచెం గట్టిగానే హర్ట్ చేసింది. నీ వల్ల వెళ్ళిపోతారమ్మా, నువ్వు బిగ్ బాస్ హౌస్లో నువ్వు అందరినీ వెలగొట్టడానికి వచ్చినావు, నువ్వు బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చినావు, నేను రాలేదు, నేను గేమ్ ఆడడానికి వచ్చినా, గేమ్ ఆడడానికి వచ్చినా అన్నావు. ఏడ గేమ్ ఆడినావు? ఫన్ ఒక సండే ఈ టాస్క్లో, ఈ సారీ సండే టాస్క్ అంటున్నా, ఈ టాస్క్లో ఇప్పుడు ఈ వీక్లో టాస్క్లలో రమ్య మోక్ష ఎంతమందికి కనిపించింది గేమ్లో బాగా? నాకైతే 0% ఎక్కడ కనిపించలేదు. పైసలు కూడా తన దగ్గర ఒక్క రూపాయి లేదు, 0. గేమ్లకించి వీళ్ళిద్దరు ఎలిమినేట్ అయిపోయారు. దండలు కూడా వేసుకున్నారు రాము, రమ్య మోక్ష. రాము అంటే పర్లేదు, మిగతా వాటిలలో ఎట్లో అట్లా కనబడతాడు. నువ్వు వైల్డ్ కార్డులు వచ్చినావు, గేమ్ అంతా చూసుకున్నావు, అంత గేమ్ చూసుకుని అంత వైల్డ్ కార్డులు వచ్చినప్పుడు నువ్వు ఎట్లా ఆడుండాలి? దమ్ము చూపెట్టి గేమ్ దీర్ఘ తీసేది ఉండే. మరి ఏం ఆడినావు, ఏం గేమ్ ఆడినావు, ఏం ఆట ఆడినావు నువ్వు బిగ్ బాస్ హౌస్లో? ఇవన్నిటికీ రీజన్స్ ఎలిమినేషన్ గట్టిగా పడ్డది. మెయిన్ ఇంకొకటి ఏమైందంటే సాయి ఉన్నాడు, గోల్కొండ హై స్కూల్ సాయి. అయితే సాయికి ఓటింగ్ పరంగా చాలా తక్కువ ఉన్నాడు. ఫస్ట్ నుంచి సాయి ఉంటే అరే సాయి వెళ్ళిపోతాడా ఏంటి అని అనుకునేటట్టు ఉన్నాడు సాయి. సడన్గా గేమ్ మధ్యలోకి వచ్చేసరికి మేడం గారు ఎక్కడ కనిపించకపోయేసరికి, రూపాయి పుక్కట్ల పైసలు కూడా రూపాయి లేకపోయేసరికి తనకు అసలు ఏం చేయడానికి వచ్చింది, ఆడడానికి వచ్చిందా, ఏం చేయడానికి వచ్చింది అన్న క్వశ్చన్ మార్క్ ఎక్కువ జనాలలో నిండిపోయింది. ఇంకొకటి బాండింగ్స్ ఎమోషన్స్ లేవు నాకు, నేను ఎట్లాంటివి పెట్టుకోను అని చెప్పేసరికి తనకు ఫ్యాన్స్ తక్కువ. బయటనే నెగిటివ్ అని చెప్పింది ఆల్రెడీ మేడం గారే, కాబట్టి ఫ్యాన్స్ తక్కువ. ఇక్కడ ఏమైపోయిందంటే బాండింగ్స్ తక్కువైపోయినాయి. కనీసం సుమన్ శెట్టి గారితో మాట్లాడినప్పుడు కూడా అన్న అని పిలుస్తానా నిన్ను, నేను సుమన్ శెట్టి గారు అని పిలుస్తా కదండి అనుకుంటా మాట్లాడింది. ఇట్లా అందరినీ ఏ ఏ ఎమోషన్స్ బాండింగ్స్ లేవు, వాళ్ళతో ఒక అటాచ్మెంట్ లేదు. ఇక్కడ వీళ్ళకి సపోర్టర్స్ కనీసం ఇక్కడ ఇప్పుడు ఓటింగ్లో ఇమ్ము ఉన్నాడు, ఎలిమినేషన్లో లేడు ఇమ్ము. ఇమ్ముతో ఒక 2 గేమ్లు ఆడింది, ఇట్లా మన ఫన్నీ టాస్క్ లాగా ఆడింది కదా. కనీసం ఇమ్ముతో ఇంకా క్లోజ్గా మంచిగా ఉన్నా, లేదు సుమన్ శెట్టి గారితో ఇంకా కొంచెం మంచిగా ఉన్నా, వీళ్ళిద్దరు ఎట్లా నామినేషన్స్లో లేరు కాబట్టి ఎంత సపోర్టింగ్ ఉంటుండే ఓటింగ్. వీళ్ళిద్దరితో బాగున్నా సపోర్టింగ్ ఓటింగ్ బాగుంటుండే కదా, తను అట్లా లేకపోయింది.
ఇంకొకటి మనం అనుకున్నాం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందేమో, ఎందుకంటే వైల్డ్ కార్డ్ నుంచి ఆరుగురు వస్తారు, కంపల్సరీ ఇద్దరు ఉంటారు కాబట్టి ఇక్కడ డబుల్ ఎలిమినేషన్ ఉంటుందేమో అని అనుకున్నాం. కానీ ఆయిషాకి సిక్ అవ్వడం వల్ల ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా. డెంగ్యూ మలేరియా ఫీవర్ అటాక్ అయింది. డెంగ్యూ టైఫాయిడ్ ఫీవర్ అటాక్ అవ్వడం వల్ల తనకు కంపల్సరీ ట్రీట్మెంట్ అవసరం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి కంపల్సరీ అని చెప్పేసరికి బిగ్ బాస్ అయితే ఇంటికి పంపించేసిండు. కాబట్టి ఒక ఎలిమినేట్ అయిపోయింది. ఇక్కడ రెండో ఎలిమినేషన్ రమ్య మోక్ష అయింది కాబట్టి డబుల్ ఎలిమినేషన్ అనేది ఈ విధంగా జరిగింది. లేదు అని అంటే డబుల్ ఎలిమినేషన్ ఉంటే సాయి ఉంటుండేనేమో మేబీ అని అనుకుంటున్నాను నేను. డబుల్ ఎలిమినేషన్లో ఉండాల్సి వస్తే వీళ్ళిద్దరు వెళ్ళిపోతుండేనేమో, రమ్య మోక్ష సాయి వెళ్ళిపోతుండేనేమో అని అనుకుంటున్నా. కాకపోతే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి ఆయిష వెళ్ళిపోవాల్సి వచ్చింది. అది ఈ ఫైనల్గా ఒకటే, మొత్తంలో గేమ్ సరిగా ఆడక బంధాలు రిలేషన్స్ ఎమోషన్స్ నాకు వద్దు అని అవన్నీ చెప్పిన తనే మళ్ళా మన మాధురి ఉంది కదా, మాధురితోని నువ్వు నాతోని మాట్లాడట్లేదు, నువ్వు నాతో సరిగా ఉండట్లేదు, నీకు వాళ్ళే ఇంపార్టెంట్ అయిపోయిర్రు, నీకు తనోజనే ఎక్కువ అనుకుంటూ కొంచెం గొడవ చేయడానికి చూసింది. సాయి రమ్య కలిసి మాధురితో కూడా గొడవ పెట్టుకున్నారు. ఆ విషయంలో నాకు సార్ గట్టి ఇచ్చి పడేసిండు. అవైతే మాటలు అంటే అక్కడ మాధురి మాటలు జారింది, తను రమ్య మాటలు జారింది కొన్ని, అట్లాంటివన్నీ పాయింట్ వీడియోలు చూపించుకుంటా గట్టిగానే క్లాసులు అయితే పడ్డాయి ఈ విషయంలో అయితే. ఇంకా ఇవన్నిటికీ మూలం అక్కడికైతే ఈ నాగార్జున సార్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అది అప్పటికి మనకు ఓటింగ్ ఉండదు. ఫ్రైడే నైటే మనకు ఓటింగ్ స్టాప్ అయిపోతుంది. మనకి సాటర్డే మార్నింగ్ ఎపిసోడ్లో ఇదంతా జరిగిపోయింది. తనైతే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయింది. ఇది తనుజ విషయానికి వస్తే చాలామంది కామెంట్స్ పెట్టిరని చెప్పిన నేను దాని వీడియో కూడా నాది మంచిగానే ముందుకు తీసుకెళ్తుర్రు, చాలామంది సపోర్ట్ చేస్తుర్రు. తనుజ విషయంలో బయట రాంగ్గా మాట్లాడుతున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, తను గేమ్ ఆడింది. తను మీరు లైవ్ చూస్తున్నారో చూడట్లేదో నాకు తెలియదు, లైవ్ చూస్తే మీకు అర్థమవుతుంది. తను 3 డేస్ నుంచి కొంచెం సిక్ అవుతుంది, దగ్గుతుంది, కొంచెం ఏమంటారు ఫీవరిష్గా ఉందని చెప్తుంది. ఇట్లాంటి టైంలో ఆ గేమ్ ఏం తక్కువ టైం జరగదు. మనకు చూపించేది మనం డైరెక్ట్ వీడియో ఎపిసోడ్ చూసిరంటే మీరు 1 hour 1.5 hour 1 hour 1.5 hour చూస్తుంటారు. కానీ ఆ ఎపిసోడ్ వాళ్ళకి జరిగేది మినిమం 2-3 అవర్స్ ఎపిసోడ్ జరుగుతుంది. 2-3 అవర్స్లో ఆ ఎపిసోడ్ జరుగుతున్నప్పుడు తనకు నీరసం అయిపోయి కళ్ళు తిరిగి పడిపోవడం పెద్ద కథేం కాదు, ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోతుంది. దాన్ని పట్టుకొని సీరియల్ యాక్టింగ్ అని చెప్పి చాలా మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుందని నాకు అనిపించింది. హెల్త్ ఇష్యూ వల్ల కళ్ళు తిరిగి పడిపోతే సీరియల్ యాక్టింగ్ చేయాల్సి వస్తే గేమ్లో చేసి ఉంటే గేమ్ అయిపోయినాక ఎందుకు చేస్తుంది? ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే కష్టం కదా.
తర్వాత కళ్యాణ్ ఏడ్చిన విషయంలో కూడా చాలామంది కొంచెం రాంగ్గా అంటున్నారు, ఏదో ఉంది ఏదో అది ఇది అని. మినిమం 6 వారాలు కంప్లీట్ అయినాయి, 7వ వారం కూడా కంప్లీట్ అవుతుంది. 7 వారాలు కంప్లీట్ అయినాక అక్కడ ఉన్న వాళ్ళలో కొంచెం కొంచెమైనా రిలేషన్స్, ఎమోషన్స్, బాండింగ్స్ ఉండవనుకుంటున్నారా? ఒక మనిషికి ఏదైనా అయిందంటే మిగతా వాళ్ళు ఖచ్చితంగా కొంచెం క్లోజ్ ఉన్న వాళ్ళు అటాచ్మెంట్ అవుతారు, క్లోజ్ ఏడుస్తారు, బాధపడతారు, తప్పేముంది? నాకైతే మంచిగా అనిపించింది. అసలు కళ్యాణ్ తనుజ విషయంలో చూపించిన ఎఫెక్షన్ నాకు రాంగ్ అనిపించలేదు. అక్కడేం రాంగ్గా లేదు కదా. మరి రీతు పవన్ అంత బ్యాడ్గానైతే కనిపించట్లేదు కదా వాళ్ళది. నాకైతే ఏమనిపించలేదు. ఇంకా చెప్పాలంటే తనుజ పడుకున్నాక అక్కడే ఉండి చాలాసేపు తనను చూసుకోవడం అనేది నాకు బాగా నచ్చింది. అంత కేరింగ్గా అంత మంచిగా మంచిగా అనిపించింది, నాకు నచ్చింది కూడా ఎపిసోడ్. ఎంతమందికి సీన్ ఈ ఎపిసోడ్లో ఈ సీన్ మట్టుకు ఎంతమందికి నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. రమ్య మోక్ష ఎలిమినేషన్ ఎంతమందికి రాంగ్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి. లేదు కరెక్ట్ ఎలిమినేట్ అవ్వడం అని అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. నేను చెప్పే వీడియోలలో ఎంతవరకు మీకు కంటెంట్ కరెక్ట్గా అర్థమవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ వీడియో కొంచెం చూసిన వాళ్ళకు లైక్లు ఇచ్చిన వాళ్ళకి ఒకటే చెప్తా, మీ సపోర్టింగ్ ఇంకా కావాలి, మీ సపోర్ట్ ఇట్లానే ఇస్తూ ఉండండి. మీరు ఇట్లా మంచి మంచి సపోర్ట్ ఇస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీయగలుగుతా. ఇక వీడియోలలో నెగిటివ్ కామెంట్లలో ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టిన నేను, ఇప్పుడు కూడా చెప్తున్నా మళ్ళీ, ఎంతనైనా నెగిటివ్ పెట్టినా ఏమన్నా చేసినా నేను వీడియోలు ఆప, బరబ్బర్ చేస్తూనే ఉంటా. ఇది నా ఫోను, నా వీడియోలు, నా నోరు, నా ఇష్టం చెప్తా. అభ్యంతరం ఉంటే నీ ప్రాబ్లం అది, నేనేం చేయలేను. ఖచ్చితంగా వీడియోలు వస్తూనే ఉంటాయి. అది నీ ఫోన్లో నీకు వస్తాయో రావో, నీ ఫోన్ వలగొట్టుకుంటావో ఎత్తేసుకుంటావో నీ ఇష్టం, అది నేనేం చేయలేను. కానీ ఖచ్చితంగా వీడియోలు అయితే ఆపలేను, వస్తూనే ఉంటాయి. ఓకేనా? నువ్వు వద్దన్నా కొద్దీ ఇంకా డబల్ చేస్తా, అంతేగాని వీడియోలు ఆపడం మాత్రం నాతోని కాదు. ఆపకుండా ఆపే ప్రయత్నం అయితే నేను మీరు చేసిన వేస్టే అది. ఇది ఇవాళ రివ్యూ. మళ్ళీ ఈ సాటర్డే ఏమంటారు ఎపిసోడ్ మరి ఎట్లా ఉంటుంది నాగ్ సార్తోని అని చెప్పి వీడియో చేద్దాం. అదైతే రేపు మార్నింగ్ ఇటుస్తా. ఇప్పుడైతే ఈ వీడియోని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి, లైక్లు ఇవ్వండి, గుద్దండి. రమ్య మోక్ష ఎలిమినేషన్ ఎవరికి ఇష్టం వాళ్ళకి గుద్దండి, టక్ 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 గుద్దండి లైక్లు చెప్తా. Bye bye.